ఏపీలో తాజా పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ కాంతి అందిస్తారు.
బుడమేరు కట్ట తెగిపోవడంతో విజయవాడ సింగనగర్ ప్రాంతం అంతా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి ఉంది. విజయవాడ సింగనగర్ ప్రధాన రహదారి ఇది. మొత్తం కూడా అంటే మెయిన్ రోడ్డు హెవీ ట్రాఫిక్ రెగ్యులర్గా ఉండే ప్లేస్లోనే ఇలా ఉంది. ఇక చుట్టుపక్కల ప్రాంతాలు గ్రామాల్లోకి వెళ్ళినట్లయితే లోపల అంటే ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళినట్టయితే పూర్తిగా లక్షలాది మంది కుటుంబాలు ఇక్కడ ఉంటారు. ఈ లక్షలాది మంది కుటుంబాలు అన్నీ కూడా ఒక్కసారిగా నీట మునిగిపోవడంతో నీరు అంటే ఉధృతంగా 7 గంటల ప్రాంతంలో భారీగా వరద నీరు వచ్చి చేరడంతో కట్ట తెగిపోవడంతో ఒక్కసారిగా బుడమేరు కట్ట అనేది తెగిపోయింది. కట్ట తెగిపోవడంతో సామాన్య ప్రజలంతా కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఒకసారిగా పనులకు వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఇళ్లలోకి నీరు వచ్చేసాయని చెప్పి అటు ఏదైతే చెప్పడంతో వారికి ముందుకి ఏదైతే పిల్లల్ని బయటకు తీసుకొచ్చినందుకు పనుల నుంచి వచ్చేవారు కూడా వస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్సీ రుహుల్లా ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇటువంటి పరిస్థితి అంటే సింగనగర్లో ఎప్పుడు కూడా గత 20 సంవత్సరాలుగా నాకు తెలిసి చూసుండము. ఇక్కడ మీరు ఆల్రెడీ స్థానికంగా ఉంటారు, ఈ పరిస్థితి రావడానికి కారణం ఏమంటారు?
40 సంవత్సరాల నుంచి సింగ్నగర్లో వరద నీళ్లు రావటం, వరద అనేది మేము ఇప్పుడు చూడలేదండి. అంటే ఏమైనా ఇప్పుడు వరద వచ్చినా ఇందిరా నాయక్ నగర్ కానీ, మన ఇప్పుడు నందమూరి నగర్ కానీ, తోటవారి ఇది కానీ అప్పుడు ఏం ఇల్లు లేనప్పుడు అటు వచ్చేది, అటు నుంచి బుడమేరులో కలిసేది. 2 రోజుల నుంచి హెచ్చరిక అంటే గతం అంటే ప్రభుత్వం అనేది మన అధికారులు వైఫల్యం అనేది. 2 రోజుల నుంచి ఏం చేస్తున్నారు? కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు? మున్సిపల్ కమిషనర్ గారు ఏం చేస్తున్నారు? ఆర్డీఓ అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏంటంటే ఇప్పుడైనా ఏంటంటే వేల మంది అపార్ట్మెంట్ల మీద ఏడుస్తున్నారు నుంచొని వెళ్ళి. ఏంటంటే మాకేం కాదు రోడ్డు మీద తీసుకొచ్చి వదలని ఆ పరిస్థితి కూడా లేదు. వెంటనే ఇప్పుడు ప్రభుత్వం అయినా వెంటనే ఏంటంటే ఇప్పుడు బోర్డ్స్ పెట్టి అర్జెంట్ వీళ్ళు ఉన్న జనాలు ముందు రోడ్డు మీద తేవాలని మేము ఏంటంటే ఇప్పుడు మీ ద్వారా కోరుకుంటున్నాం ప్రజలు. అది
ప్రస్తుత పరిస్థితి చూసినట్లయితే గతంలో ఏదైతే బుడమేరు కట్టకి సంబంధించినటువంటి ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఉండేది. అయితే ఈ విషయానికి సంబంధించి ఏదైతే ట్రాక్టర్లలో కావచ్చు లేదా బయటకి అంటే బిల్డింగ్స్ పైన తలదాచుకునే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా వీరంతా కూడా అటు ఇటు కాకుండా నీళ్లలో ప్రస్తుతం చిన్న పిల్లలతోటి తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. చిన్న చిన్న పిల్లలతోటి వీరంతా కూడా అటు ముందుకు వెళ్తే మునిగిపోతారు, ఇటు వెనక్కి వెళ్ళడానికి దారి లేక తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మొత్తంగా వీరంతా కూడా ఉదయం ఒక్కసారిగా నీరు వచ్చి చేరడంతో తీవ్రంగా సమస్యలు అనేవి ఉన్నాయి. మొత్తంగా ఇళ్ళు మునిగిపోయి, బండ్లు మునిగిపోయి, వీళ్ళు ఆఖరికి అపార్ట్మెంట్స్ పైకెక్కి వీరిని ప్రస్తుతం మమ్మల్ని కాపాడమని వేడుకునే పరిస్థితిలో కొనసాగుతున్నాయని చెప్పాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే అధికారులు కొంత సహాయం చేసినట్లయితే పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఎస్డిఆర్ఎఫ్ టీం, ఎన్డీఆర్ఎఫ్ టీంలు త్వరితగతిన ఇక్కడికి పంపించినట్లయితే లక్షలాది కుటుంబాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుందని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కొంతమంది ప్రజలు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరీష్తో కాంతి, hmtv, Vijayawada.